హాయ్ హాయ్ అండి. Welcome to Rajesh world. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ 3కి అలా లేచేసి ఇంకా స్నానము, దీపము, కార్తీక దీపము, ఆ నక్షత్రాలకి దీపాలు పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని ఇంకా శివాలయానికి వెళ్తే వెళ్ళానండి. నేను వెళ్ళేసరికి కరెక్ట్గా 5, ఎగ్జాక్ట్లీగా 5 అయింది. ఇంకా అక్కడ ఒక ప్లేస్ చూసుకొని ఫస్ట్ అయితే లక్ష ఒత్తులు వెలిగించుకుందామని అయ్యగారిని ఒకరిని అంటే వాళ్ళని అయ్యగారిని ఒకరిని పిలుచుకొని మంత్రాలతో చేసుకుందామని చేసుకున్నాను. ఫస్ట్ వెళ్ళగానే నేను ఎక్కడైతే కూర్చోవాలనుకున్నానో అక్కడ కూర్చొని మనం దీపాలు ఎక్కడైతే ఏర్పాటు చేసుకోవాలో అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి కొంచెం వాటర్ వేసి ఫస్ట్ క్లీన్ చేసుకున్నానండి. తర్వాత అయితే బియ్యం పిండి, అచ్చంగా బియ్యం పిండితోనే పుష్పం పద్మం వేసుకోవచ్చు, చిన్న ఏదైనా వేరే లింగాకారం వేసుకోవచ్చు, అది మన ఆప్షన్ అనమాట. నేనైతే ఇట్లా శుక్రవారం ముగ్గు వేసుకున్నాను. ఇంకొకటి తర్వాత పసుపుతో పూజిద్దాము. ఇదిగోండి ఈ రకంగా పసుపుతో. అసలు ఇవాళ 5కే ఎంత శివాలయంలో ఎంత మంది జనాలండి, చాలా అంటే చాలా మంది ఉన్నారు. వీడియో లాస్ట్లో చూపిస్తాను. అసలు మీరు మామూలుగా లేరండి. ఒక్క నిమిషం అటు నుంచి ఇటు పోవడానికి వెళ్ళడానికి కూడా చాలా టైం పట్టింది. ఇంకా అక్కడ అలాంటి క్రౌడ్లో కూడా ఒక మంచి ప్లేస్ చూసుకొని ఇంక ఇలా అయితే పసుపు కుంకుమలతో పూజించుకున్నానండి. ఇంకా తర్వాత అయితే పూలతో చక్కగా పూలు కూడా పెట్టుకున్నాను. చామంతి పూలు, గులాబీ పూలు, 3 రకాల చామంతిలు, ఒక రకం గులాబీలు తెచ్చేసుకున్నాను ముందుగానే. ఇంక ఇవాళ అయితే 365 ఒత్తులతో పాటు లక్ష ఒత్తులు కూడా వెలిగించుకుంటానండి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కుదిరితే పౌర్ణమి రోజు వెలిగించుకుంటాను, లేకపోతే పౌర్ణానికి ముందే సోమవారాలు, ఏకాదశి అలా వస్తాయి కదా, ఆ రోజుల్లో అయితే లక్ష ఒత్తులు వెలిగించుకుంటాను. ఈసారి నాకు పౌర్ణానికి చాలా ఇంకొకటి ఏంటి అని అంటే నా బర్త్డే కూడా ఇవాళే వచ్చిందనమాట, పౌర్ణమి రోజు. ఇంకా అందుకని ఇవాళ ఖచ్చితంగా వెలిగించుకుందాము అని అనుకొని వెలిగించుకుంటున్నాను. నా బర్త్డే పౌర్ణమి రోజున పుట్టినరోజు రావడం చాలా నాకే చాలా అనిపిస్తుంది అనమాట, థ్రిల్లింగ్గా, ఆ దేవుడు ఆశీర్వాదం లాగా అనిపించింది ఒక నిమిషము. ఇంక ఇలా అయితే చేసుకున్న తర్వాత ఇంకా ప్రమిద లక్ష ఒత్తులకి ఒక్కొక్కటి 20,000 20,000 ఒత్తులు 5 5 5 ఒత్తులు పెట్టుకున్నాను. ఈ 5 ఒత్తులకి పిండి ఇవన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. ముద్దలు ముద్దలుగా అంటే ఒక ఇంత ఇంత సైజులో ముద్దలు వేసుకొని వచ్చాను. దాన్ని అక్కడ కూర్చొని ప్రమిదలాగా చేసుకున్నాను అనమాట. మట్టి ప్రమిద కంటే కూడా పిండి ప్రమిదలో చేస్తే చాలా పుణ్యం వస్తుంది.
అందుకని నేను ఎక్కువగా పిండి ప్రమిదతోనే చేశానండి. ఎప్పుడూ సాధ్యమైనంత వరకు పిండి ప్రమిదనే చేసుకుంటాను నేను. ఈ పిండి ప్రమిద ఎలా చేసుకోవాలి అనంటే కొంచెం బియ్యపిండి, అంత బెల్లము, కొంచెం ఆవు పాలు, కొంచెం ఆవు నెయ్యి. మొత్తం మనకు ఒక చపాతీ ముద్ద అయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా షేప్ వచ్చేసి మన ఇష్టం అనమాట. ఫస్ట్ ఇంకా ప్రమిదలు అయితే పెట్టుకొని తర్వాత ప్రమిదలకి పసుపు కుంకుమలతో ముందు వాటికి పూజించుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా అన్నమాట. తర్వాత ప్రమిదల్లో అక్షింతలు అయితే నేను వేస్తానండి ఫస్ట్. ఎందుకంటే మనము ఏది చేసినా చెయ్యకపోయినా ప్రమిదల్ని పూజించి చేసుకోవాలి. అండ్ ఎప్పుడు మనకి ప్రమిద ఉన్న బియ్యపిండి అయినా ఏదైనా సరే అచ్చంగా నేల మీద ఒక్కటే పెట్టకూడదండి. అందుకని ఒక ఆకు వేసి తమలపాకు వేసాను. తమలపాకే కాదు ఏదైనా వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ రకంగా. తర్వాత అయితే ఉసిరికాయ మీద 365 ఒత్తులు పెట్టుకొని నెయ్యిలో ముంచి పెట్టానండి. ఇదిగోండి, ఇదిగో చూడండి, 365 నెయ్యి డబ్బా నెయ్యిలో ముంచేసుకొని 365 కట్టలు పెట్టేసుకున్నాను. నేను, మా వారు, మా ఇద్దరు పిల్లలు, అత్తయ్య, ఐదుగురికి పెట్టాను ఉసిరి దీపాలు. ఇంకా చుట్టూ ఉన్నాయేమో 1,00,000 ఒత్తులు అనమాట. ఇంక ఇప్పుడు ఎదురుగా అయ్యగారు పంతులు వారు ఉన్నారు కదా, ఫస్ట్ గౌరీదేవికి ఒక దీపం వెలిగించిన తర్వాత ఆయన మంత్రాలు చదువుతూ ఉన్నాడనమాట. ఫస్ట్ గణపతి పూజ చేశాడు. గణపతి పూజకి ఆవాహం అదిగోండి ఇదిగోండి. ఫస్ట్ నీళ్ళు తీసుకొని తర్వాత 3 సార్లు నీళ్ళు పోసుకొని మంత్రాలు చదువుతున్నాడు. ఆవాహయామి ఆవాహయం సమర్పయామి అనుకుంటా చదువుతున్నాడు. మళ్ళీ నాకు కూడా పోసాడు మా హస్బెండ్. తర్వాత ఆ కలసం చుట్టూ పసుపు పూసి బొట్లు పెట్టమన్నారండి. అలానే బొట్టు పెట్టాను. ఇంకా తర్వాత పెట్టి దాంట్లో ఒక పువ్వు వేసుకోమన్నారండి. అలానే వేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న వాటిని తర్వాత మనం తెచ్చుకున్న వాటి మనం ఏర్పాటు చేసుకున్న ఒత్తులు చుట్టూ వేయమన్నారు. ఆయన మీద వేసుకోమన్నారు, నా మీద వేసుకోమన్నారు, అమ్మాయి మీద, మనం తెచ్చిన సామాన్ మీద మొత్తానికి చల్లమన్నారనమాట. ఇంకా అలా ఆయన మంత్రాలు చదువుతూ ఏది చెప్తే అది చేసుకున్నాము. తర్వాత అయితే ఇంకా పసుపు గణపతికి పసుపు కుంకుమ పూలతో పూజ చేయమన్నాడు. నేను పసుపు కుంకుమ వేస్తుంటే మా ఆయన పూలు వేస్తున్నాడని నేనేస్తాను నిదానంగా, నువ్వు ఎప్పుడైనా పూలు దేవుడికి తొడిమేం లేకుండా పెట్టాలండి. ఎందుకంటే అక్కడ వెనక తగులుతూ ఉంటాయి. నేను నిదానంగా పసుపు కుంకుమలతో పూజ చేసుకొని అక్షింతలు వేసి ఒత్తిపత్తి వేసి గణపతికి ఇదిగోండి ఒత్తిపత్తి ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత వేసుకొని ఇప్పుడు అక్షింతలతో పూజ చేసుకోవాలన్నమాట.
ఇదిగోండి. గంధంతో, పువ్వులతో ఇలా గణపతి ఫస్ట్ ఫస్ట్ గణపతి పూజ చేపిచ్చారు. బాగానే చేపిచ్చారండి. ఇప్పుడు అక్కడున్న సిట్యుయేషన్‌కి అంత హడావుడిలో కూడా చాలా ప్రశాంతంగా చేపిచ్చాడనమాట ఆయన. ఇదిగోండి ఇప్పుడు గణపతికి పూజ అయిపోయింది. గణపతికి ఆ ధూపం ధూపం ఏమన్నాడు కడ్డీలు వెలిగించి. ఇదిగోండి. తర్వాత వెంటనే ఇంక లక్ష ఒత్తులు ఆయన మంత్రాలు చదువుతున్నాడు స్వామివారు. మంత్రాలు చదువుతుంటే నేను, మా అమ్మాయి, మా వారు ముగ్గురం వెలిగించాము. తర్వాత 365 ఒత్తులు కూడా వెలిగించుకున్నాము. ఇంకా మా పిల్లలు మా అబ్బాయి, అత్తయ్య గుడికి రాలేదు. వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళకి ఒత్తులు వెలిగించుకున్నామనమాట. ఇదిగోండి ఇక్కడ కర్పూరం పెట్టింది, గణపతికి హారతిచ్చిందది. ఇంక తర్వాత గూడా మళ్ళీ ఇవన్నీ వెలిగిచ్చాక మళ్ళీ మంత్రాలతో చదివాడు. కొంచెం సేపు చదివారండి స్వామి అదే పంతులు గారు. ఇంక తర్వాత ఇప్పుడు గౌరీదేవికి పూజ చేయమన్నాడనమాట. ఆహ్, లక్ష ఒత్తులు వెలిగించాక, ఉసిరికాయ ఒత్తులు కూడా వెలిగించాక, ఉసిరికాయల మీద నేను పెట్టుకొని 365 ఒత్తులండి. అయన్నీ వెలిగించుకున్న తర్వాత, ఇప్పుడు గౌరీదేవికి పసుపుతో, కుంకుమతో, అక్షింతలతో, గంధంతో, అన్నితో, పూలతో, అన్నిటితో పూజ చేయండమ్మా. నేను నేను మంత్రాలు చదువుకుంటాను. మీరు పూజ చేస్తూ ఉండండి అని చెప్పాడండి. ఇదిగోండి ఇట్లా అక్షింతలతో అన్నిటితో పూజ చేసుకుంటూ ఉండమన్నాడు. స్వామి అయ్యవారేమో అక్కడ కూర్చొని ఎదురుగా అన్నీ చదువుతూ ఉన్నారనమాట. ఇంకిప్పుడు మొత్తం పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టి కూడా మన ఒత్తులు చుట్టూనే చుట్టూ ఇట్లా చల్లమన్నారనమాట. ఇంకా ఆయన చెప్పినట్టే చల్లాము. ఇదిగోండి. ఇంక లక్ష ఒత్తులు వెలిగించుకుంటే వడపప్పు, పానకం, సలిబిండి ఇవన్నీ నైవేద్యంగా పెట్టుకోవాలండి. నేను పొద్దున్న 3కి లేచానని చెప్పాను కదా! ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాను. వడపప్పు, పానకం వచ్చి సలిబిండి అయితే పెట్టాను. నాకు పానకం పెట్టడానికి అక్కడ ఏం లేక కొంచెం నేను చలివిండి మీదే కొంచెం అక్కడ పెట్టుకున్నాననమాట. ఏర్పాటు చేసుకున్నాను అన్నీ. అన్ని వేసుకున్నాను. హ్మ్. ఆ నైవేద్యం అయితే స్వామివారికి, ఆ గణపతికి, అమ్మవారికి చూపించుకొని అట్లా చేతులు ఇట్లా చూపించమన్నారు. ఇంకిప్పుడైతే కర్పూరం వేసి హారతిమ్మన్నారండి.
ఈ క్లీనింగ్ పని దొరికినప్పటి నుంచి నా జీవితం సాఫీగా సాగిపోతోంది. నేను ఏ పని చేయక్కర్లేదు. ఈ బండి ఆటోమేటిక్ గా ఈ ఊరినంతా క్లీన్ చేసేస్తుంది.
చెట్టు ముసలాన్ని కాకుండా నేను కోతిని ఇలా చూడలేదు.
అక్కడ హారతికి ఆయన మంత్రాలు చదువుతుంటే నేను ఇక్కడ హారతి ఇస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా నా పౌర్ణమి రోజు నా లక్ష ఒత్తులు పూజ ఇలా జరిగిందనమాట. ఇలా చేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే మళ్ళీ అయిపోయాక ఇలా చేస్తూ ఉన్న తర్వాత స్వామివారు అయ్యగారు ఏమన్నారంటే, అక్షింతలు చేత్తో పట్టుకొని నిలబడండి అని చెప్పి మళ్ళీ ఒక 3 ప్రదక్షిణాలు చేయమన్నారు అక్కడికక్కడే. అలా తిరిగిన తర్వాత ఎప్పుడైనా లక్ష ఒత్తులైనా 365 ఒత్తులైనా వెలిగించిన తర్వాత వెంటనే వెళ్ళిపోకూడదండి. మళ్ళీ చేత్తో అక్షింతలు తీసుకొని కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ చదువుకోవాలి. అలా చదువుకొని ఒక నిమిషం ఆగి అక్షింతలు వేసుకున్నాము. ఇంకా ఒక నిమిషం అలా కూర్చొని వెళ్ళి మళ్ళీ స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేసాము. అంతే అండి. ఇలా ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇలా అయితే చేసేసుకున్నాము. మీ కార్తీక పౌర్ణమి రోజు ఎలా జరిగింది?